ఛానలుకి స్వాగతం. జనవరి 25వ తేదీన రాబోతున్న పౌర్ణమి తర్వాత Thularasi వారి యొక్క జీవితంలో ఎటువంటి గోచార ఫలితాలు కనిపిస్తున్నాయి? ముఖ్యంగా అతిపెద్ద గండం పొంచి ఉంది. నా మాట విని ఇలా తప్పించుకోండి. అయితే వారికి పొంచి ఉన్న గండం ఏంటి? ఏ ఏ అంశాలు ఏ విధంగా వీరికి ఈ సమయంలో కనిపిస్తున్నాయి? అలాగే Thularasi వారు మరిన్ని శుభ ఫలితాలు పొందుకోటానికి, ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోటానికి చేయవలసినటువంటి దేవతారాధన ఏంటి? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు Thularasi కి చెందుతారు. ఇది రాశి చక్రంలో 7వది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ Thularasi వారి యొక్క మనస్తత్వాన్ని కనుక పరిశీలించినట్లయితే మేధావులుగా గుర్తింపు పొందుకుంటారు. తెలివితేటలు అధికంగా ఉంటాయి. ఎత్తులకు పై ఎత్తులు వేయటంలో మంచి నేర్పరితనాన్ని కలిగి ఉంటారు. అలాగే ఇతరులను ఆకట్టుకునే అందచందాలు కలిగి ఉండాలని ఎప్పుడూ కూడా ఆశిస్తూ ఉంటారు. ఎక్కువగా అలంకార ప్రియత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి స్త్రీలు నిలువెత్తు అద్దం ముందు నిల్చొని తమ అందచందాలను చూసుకుని మురిసిపోతూ ఉంటారు. ఎప్పుడూ కూడా తమ సౌందర్యాన్ని మెరుగుపరుచుకోవటంలో అధిక శ్రద్ధను కనబరుస్తూ ఉంటారు. తమ జీవితంలో అత్యున్నత స్థానాలను వీరు అధిరోహించగలుగుతారు. Thularasi లో జన్మించిన వారు జీవితాన్ని ఎప్పుడూ కూడా పోటీగా తీసుకుంటారు. తమ జీవితంలో ఎదురైన అపజయాలకు కృంగిపోకుండా అత్యంత ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి అనేక విజయాలను కూడా సొంతం చేసుకుంటారు. Thularasi లో జన్మించిన వారు తమ అంతర్గత ఆలోచనలను ఎవరితోనూ పంచుకోరు. అదేవిధంగా Thularasi వారు ఇతరుల కుయుక్తులకి కూడా లొంగరు. Thularasi లో జన్మించిన వారికి మంచి ప్రజాకర్షణ కూడా ఉంటుంది. ప్రజల అభిమానానికి సంబంధించిన విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాలలో బాగా రాణిస్తారు. Thularasi వారికి ఆర్థిక క్రమశిక్షణ అంటే కూడా చాలా ఇష్టం. డబ్బులను పొదుపు చేస్తారు. అలాగే తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులను కూడా అభివృద్ధి చేస్తారు. అయితే పౌర్ణమి తర్వాత అంటే జనవరి 25వ తేదీన పౌర్ణమి రాబోతుంది. ఈ పౌర్ణమి తర్వాత గ్రహస్థితిలో మార్పుల కారణంగా Thularasi వారి యొక్క గోచార ఫలితాలను కనుక పరిశీలించినట్లయితే మిగిలిన అంశాలు మిశ్రమంగా ఉన్నప్పటికీ ఒక పెద్ద గండమైతే పొంచి ఉంది. చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరమైతే కనిపిస్తుంది. కాబట్టి ఈ విషయంలో Thularasi వారు జాగ్రత్తగా ఉండాలి. ఇక ఏ ఏ అంశాలు ఏ విధంగా ఉన్నాయి అనే వివరణ కనుక ఒకసారి పరిశీలించినట్లయితే ముఖ్యంగా వ్యాపారస్తులకి అనుకూలమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. మీ వ్యాపార జీవితంలో ఉన్న ఒడిదుడుకులు, సమస్యలు అన్నీ కూడా దూరం కాబోతున్నాయి. మీ యొక్క వ్యాపారం దినదినం అభివృద్ధి చెందే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కానీ నూతన పెట్టుబడులకు కావచ్చు, లేకపోతే వ్యాపారాన్ని విస్తరించడానికి కావచ్చు, మీరు మరికొంత సమయం పాటు వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. కాబట్టి అధిక మొత్తంలో పెట్టుబడి పెట్టకండి. అప్పుడే మీరు మీ యొక్క వ్యాపారాన్ని నెమ్మదిగా ముందుకు తీసుకుని వెళ్ళగలుగుతారు. నూతన పెట్టుబడుల కోసం మరికొంత సమయం పాటు మీరు వేచి చూడాలి. అలాగే భాగస్వాములతో ఉన్న విభేదాలు కూడా తొలగిపోతాయి. కుటుంబ సభ్యుల నుండి కూడా ఊహించని విధంగా మీ యొక్క వ్యాపారానికి మద్దతు అనేది లభిస్తుంది. వారి యొక్క సపోర్ట్తో మీరు అద్భుతమైన ఫలితాలను సాధించగలుగుతారు. ఇక ఉద్యోగస్తుల జీవితంలో పరిశీలించినట్లయితే ఉద్యోగ జీవితంలో మీకున్న ప్రతికూలతలు అన్నీ కూడా తొలగిపోతాయి. కాకపోతే కొన్ని విషయాల్లో మీరు స్ట్రెస్కి లోనయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. పని ఒత్తిడి పెరుగుతుంది. కానీ ఊహించని విధంగా మీ యొక్క తోటి ఉద్యోగస్తుల నుండి మీకు మద్దతు కూడా లభిస్తుంది. ఈ విధంగా పనిని తొందరగా కంప్లీట్ చేయగలుగుతారు. కానీ పని ఒత్తిడి అధికంగా ఉన్నప్పటికీ మీ పై అధికారులు మీపైన ప్రశంసల వర్షాన్ని కురిపించేసరికి ఆ ఒత్తిడిని కూడా మీరు మర్చిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. పని విషయంలో మీకు తోటి ఉద్యోగస్తుల నుండి సపోర్ట్ కూడా చాలా అధికంగా లభిస్తుంది. ఇక ఆర్థిక పెరుగుదల కోసం అలాగే ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్న వారు మరికొంత సమయం పాటు వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇక ఆర్థికపరమైన అంశాలు చూసినట్లయితే ఆదాయం ఎక్కువగా ఉంటుంది, కానీ దానికి తగిన ఖర్చులు అనేవి కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక క్రమశిక్షణ అనేది చాలా అవసరం. ఈ సమయంలో మీరు విలాసవంతమైన వస్తువుల కోసం అధికంగా ధనాన్ని ఖర్చు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి Thularasi వారు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక క్రమశిక్షణ పాటించడం వల్ల భవిష్యత్తులో మీకు ధనానికి కొదువ అనేది ఉండదు. అలాగే డబ్బులను పొదుపు చేసినట్లయితే ఆ డబ్బులను స్థిరాస్తిలోకి మార్చుకుంటే మంచిది. లేకపోతే మీరు కొన్ని ప్రతికూలతలను ఎదుర్కోవలసిన పరిస్థితి అయితే వస్తుంది. ఇక అదేవిధంగా చూసినట్లయితే Thularasi జాతకులు ఎవరైతే నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో, అంటే ఎంతో కాలంగా ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్నారు, కొంతమంది నచ్చిన ఉద్యోగం దొరకక నచ్చని ఉద్యోగం చేయక ఇంట్లో ఖాళీగానే ఉంటున్నారు. అలాగే మరికొంతమంది నచ్చని ఉద్యోగం చేస్తూ సాటిస్ఫై కాలేకపోతున్నారు. అటువంటి పరిస్థితుల్లో ఉన్న ఉద్యోగార్థులు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో మంచి అవకాశాలు వారి ముందుకు వస్తాయి. మీ యొక్క ఫ్రెండ్స్ ద్వారా, వారి యొక్క రెఫరెన్స్ ద్వారా మంచి ఉద్యోగ అవకాశాన్ని మీరు పొందుకునే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ప్యాకేజ్ విషయంలో కావచ్చు, అలాగే పొజిషన్ విషయంలో కావచ్చు, మీకు ఆ ఉద్యోగం అనేది అన్ని విధాలుగా నచ్చుతుంది. ఈ విధంగా ఉద్యోగార్థుల యొక్క కల నెరవేరే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక అదేవిధంగా చూసినట్లయితే ఎవరైతే వివాహం కోసం ప్రయత్నం చేస్తున్న Thularasi జాతకులు ఉన్నారో ఈ పౌర్ణమి తర్వాత ఒక మంచి సంబంధం మీ ముందుకు రావటం, ఆ సంబంధం అన్ని విధాలుగా మీకు నచ్చటం, ఈ విధంగా సంబంధాన్ని సెటిల్ చేసుకోవటం, ఇటువంటి అంశాలన్నీ కూడా కనిపిస్తున్నాయి. మీ కుటుంబ సభ్యులు ఈ విధంగా ఎంతో ఆనందాన్ని గడపబోతున్నారని చెప్పుకోవాలి. కుటుంబ సభ్యులతో Thularasi వారు ఈ సమయంలో నాణ్యమైన సమయాన్ని గడుపుతారు. కుటుంబ జీవితంలో మీకున్న ఒడిదొడుకులు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. విభేదాల కారణంగా మనస్పర్ధలతో దూరంగా ఉంటున్న మీ కుటుంబ సభ్యులు ఈ సమయంలో కలుసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా మిశ్రమ ఫలితాలైతే వీరికి కనిపిస్తున్నాయి. ఇక అదేవిధంగా చూసినట్లయితే ఏ ఏ రంగాల్లో అవకాశాల కోసమైతే ఎదురు చూస్తున్నారో ఆయా రంగాల్లో అవకాశాలు లభిస్తాయి. కానీ లభించే ముందు మాత్రం మీకు కొన్ని సమస్యలు ఎదురవుతాయి. ఆ సమస్యలను అధిగమించినట్లయితే ధైర్యంతో ముందుకు సాగినట్లయితే ఖచ్చితంగా విజయం మీ వెంటే నిలుస్తుంది. అలాగే విదేశీయానం కూడా లాభదాయకంగా కనిపిస్తుంది. వివాహయోగం, సంతాన యోగం కూడా కనిపిస్తుంది. కానీ ఒక పెద్ద ప్రమాదమైతే పొంచి ఉంది. చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరమైతే కనిపిస్తుంది. ముఖ్యంగా Thularasi వారు ఈ సమయంలో మొబైల్ మాట్లాడుతూ రోడ్ క్రాస్ చేయటం అనేది చాలా ప్రమాదకరంగా సూచించబడుతుంది. కాబట్టి మీరు ఒకవేళ ఇటువంటి తప్పు చేశారంటే కోరి కష్టాలను కొని తెచ్చుకున్నట్లే అవుతుంది. ఇటువంటి నియమ నిబంధనలు ఉల్లంఘించకుండా, మీరు ట్రాఫిక్ ఆంక్షలను ఉల్లంఘించకుండా జాగ్రత్త వహించాలి. అది ఎప్పటికైనా ఎవరికైనా ప్రమాదమే కాబట్టి ఈ విషయాన్ని మీరు గుర్తుంచుకుని జాగ్రత్తగా ఉండాల్సిన అవసరమైతే కనిపిస్తుంది. మీరు ఎటువంటి పొరపాటు చేయకపోతే మాత్రం ఎటువంటి నష్టమనేది మాత్రం మీకు కలగదు. కాబట్టి ఆందోళన చెందాల్సిన అవసరం కూడా కనిపించటం లేదు. ముఖ్యంగా ఈ సమయంలో చూసినట్లయితే కనుక దాన ధర్మాలు చేయటం వల్ల మీకు ఖచ్చితంగా శుభ ఫలితాలైతే కనిపిస్తాయి. మీ జీవితంలో మీరు ఎన్నో ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోగలుగుతారు. ఎందుకంటే దాన ధర్మాలు చేయటం వల్ల ఆ భగవంతుడి ఆశీస్సులు కూడా మెండుగా మీకు లభిస్తాయి. కాబట్టి Thularasi వారు ఎప్పుడూ కూడా దాన ధర్మాలు చేయటంలో ముందు వరుసలో ఉండాలి. అలాగే ఆరోగ్య విషయాల్లో అశ్రద్ధ చేయటం వల్ల చిన్న చిన్న అనారోగ్య సమస్యలు పెద్దగా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో కూడా Thularasi జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా Thularasiకి చెందిన వారికి అదృష్ట అంకెలు వచ్చేసి 1, 2 మరియు 4. అలాగే శుక్రవారం, బుధవారం మరియు శనివారం కలిసి వచ్చే రోజులు. కాబట్టి ఏ నూతన కార్యక్రమాలు తలపెట్టినా కానీ, ముఖ్యమైన పనులు చేపట్టినా కానీ ఈ తేదీల్లో, ఈ వారాల్లో తలపెట్టడం చాలా ముఖ్యం. గోమాత సంరక్షణ కోసం మీకు వీలైనంత ఆర్థిక సహాయాన్ని చేయండి. అలాగే శుక్రవారం రోజు, అమావాస్య రోజు తప్పకుండా శ్రీ సూక్త స్తోత్రం పఠించండి. అలాగే ప్రతిరోజు లేదా శుక్రవారం రోజు మరియు అమావాస్య రోజు మహాలక్ష్మి మంత్రాలను లేదా స్తోత్రాలను కూడా పఠించాలి. మంగళ, శని, ఆదివారాలు మరియు పౌర్ణమి రోజుల్లో హనుమాన్ చాలీసా పఠించండి. అలాగే శుభప్రదమైన మంగళవారం రోజు హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. ఈ విధంగా చేస్తే సకల శుభాలు కలుగుతాయి. శివారాధన కూడా మీకు మేలు చేస్తుంది. చూశారు కదండి, జనవరి 25వ తేదీన రాబోతున్న పౌర్ణమి తర్వాత Thularasi వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, ముఖ్యంగా వారికి పొంచి ఉన్న ప్రమాదం ఏంటి, ఆ ప్రమాదం నుండి బయటపడటానికి వారు ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది అనే పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.